హల్లెలూయా. కీర్తనలు 124వ అధ్యాయం ఈ విధంగా ఉన్నదండి. మనుష్యులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహము మన పైన రగులు కొనినప్పుడు యెహోవా మనకి తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసి ఉందురు. జలములు మనల్ని ముంచివేసి ఉండును, ప్రవాహము మన ప్రాణముల మీద పొర్లి పారియుండును. ప్రవాహములై ఘోషించు జలములు మన ప్రాణముల మీదిగా పొర్లి పారియుండును అని ఇశ్రాయేలీలు అందురుగాక. వారి పండ్లకు మనలను వేటగా అప్పగింపని యెహోవా స్తుతి నొందునుగాక. ఆమేన్. హల్లెలూయా. చాలాసార్లు క్రైస్తవ యాత్ర, విశ్వాస యాత్రలో దేవుడు నాకేం చెయ్యలేదు, దేవుడు నన్ను మర్చిపోయినాడు, దేవుడు నా కష్టంలో నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు అసలు ఏం చెయ్యట్లేదు, నేను ప్రార్థిస్తూ ఉన్నాను, కన్ఫెషన్ చేస్తూ ఉన్నాను, నేను ప్రార్థిస్తూ ఉన్నాను, అయినా కూడా దేవుడు నా జీవితంలో ఏం చెయ్యటం లేదు, దేవుడు నా ప్రార్థనలను ఆలకించటం లేదు, ఒకవేళ ఆలకించిన ఆయన మౌని అయి ఉన్నాడు, ఆయన ఏం చెయ్యట్లేదు, నాకు సహాయం వస్తుంది అనుకున్నాను, నాకు రావట్లేదు అని చాలాసార్లు శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు ఏమైపోతారు అని అంటే కృంగిపోతారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్నది ఏమి అని అంటే, వారు మన శత్రువైన అపవాది ఒకవేళ మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల ప్రాణముతోనే వారు మనల్ని మృంగి వేసి ఉందురు, వారి పండ్లకు మనల్ని వేటగా అప్పగింపని యెహోవా స్తుతి నొందును గాక. అనుదినము అనుక్షణము దేవుడు మన కంటికి కనిపించని అనేకమైన మేళ్లతో ఆయన మనల్ని రక్షిస్తున్నాడు, పోషిస్తున్నాడు, కాపాడుతున్నాడు అండి. హల్లెలూయా. క్రీస్తు యేసునందు చిన్నపిల్లలు, విశ్వాసయాత్రలో చిన్నపిల్లలు ఏం చేస్తారు అని అంటే, అయ్యో దేవుడు నా ప్రార్థన ఆలకిస్తలేడు, నన్ను నా ప్రార్థనకు జవాబిస్తలేడు, నాకు మొరపెడుతున్నా కానీ కష్టం నుంచి దేవుడు నన్ను విడిపించవచ్చు కదా, విడిపించట్లేదు, నా దేవుడు నన్ను విడిపించట్లేదు, నా దేవుడు నా మొర ఆలకించట్లేదు, ఒకవేళ దేవుడు నాకు తోడై ఉంటే నాకు ఎందుకు ఇలాగ జరుగుతుంది, ఎందుకు నాకు విజయము లేదు అని ప్రతి ఒక్కరు ఏం చేస్తారు అని అంటే, ఆ కష్టం వచ్చినప్పుడు, ఆ యొక్క శోధన గుండా వెళ్తున్నప్పుడు విశ్వాస యాత్రలో కొన్నిసార్లు నిరుత్సాహము నాకు గురి అవుతారండి. కానీ ఆయన వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, యెహోవా నువ్వు ఒకవేళ శ్రమవేళ కృంగినట్లయితే నువ్వు చేత కాని వాడు అవుతావు, కానీ యెహోవా యందు నువ్వు బలము తెచ్చుకుంటే, యెహోవా యందు ఆనందిస్తే గనక ఆయన చేసిన మేళ్లను, ఉపకారములను, రక్షణ స్వాస్థ్యమును బట్టి నీవు ఒకవేళ ఆనందిస్తే గనక నూతన బలము పొందుకుంటారని ఆయన వాక్యం సెలవిస్తుందండి. హల్లెలూయా. అందుకే ఏది కలిగినను యెహోవాకు స్తోత్రము, ఏది ఉన్నను యెహోవాకు స్తోత్రము, ఏది లేకపోయినను యెహోవాకు స్తోత్రము. హల్లెలూయా. క్రీస్తు యేసు ప్రేమ నుండి మనలను ఎడబాపునది ఏది కూడా లేదండి. అత్యధికమైన విజయము, శ్రమ అయినా, శోధనైనా, కరువైనా, ఖడ్గమైన, హింస అయినా, ఉన్నవైనా, రాబోరైనా, దూతలైన, ప్రధానులైన, ఏవి కూడా యేసు క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవు. అయినను వాటన్నిటి యందు క్రీస్తు యేసు ద్వారా దేవుడు మనకు అత్యధికమైన విజయం అనుగ్రహిస్తున్నాడని ఆయన వాక్యం సెలవిస్తుంది. సో శ్రమలో, శోధనలో, ఆ విశ్వాస యాత్రలో మీరు వెళ్తున్నప్పుడు ఒకటే ఆయుధము, స్తుతిని ఆయుధము. ఆయన చేసిన ఉపకారములను తలంచుకొనుచు, ప్రభువు చేసిన మేళ్లను ఉపకారములను తలంచుకొనుచు ఎప్పుడైతే మనం స్తుతిస్తామో ఆయనని, అప్పుడు నిశ్చయముగా ప్రతి యెరికో గోడ, నీ ఎదుట ఉన్న ప్రతి ఎర్ర సముద్రము పాయలవుతుంది, ప్రతి యెరికో గోడ కూలిపోతుంది. కనుక శ్రమయందు నిరీక్షణ గలవారై ప్రభుని స్తుతిద్దామండి. Hallelujah. Thank you Jesus.